Welcome to Namsari. ఈరోజు నేను బెండకాయ fry చూపించబోతున్నా. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక్కడ నేను బెండకాయ ఫ్రైని ఏ విధంగా చేశాను, ఇందులోకి ఏమేమి వేశాను తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే నేను ఎలాగ చేశాను, ఏమేమి వేశాను అనేటువంటిది పూర్తిగా అర్థమవుతుంది. పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఒక స్పూన్ వరకు పల్లీలు తీసుకున్నాను. ఇక్కడ పల్లీలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్ పెట్టినామంటే మనకు టేస్ట్ అనేటువంటిది పూర్తిగా మారిపోతుంది. అందుకే మనం ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఈ పల్లీలు, మినపప్పు, అలాగే శనగపప్పు వీటన్నిటిని మంచి కలర్ వచ్చేంత వరకు, పూర్తిగా మనకి మాడకుండా మంచి కలర్ వచ్చేంత వరకు లోపల వరకు ఫ్రై అయ్యేలాగా ఇలాగ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే ధనియాలు ధనియాలు కొద్దిగా ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఈ ధనియాలని కూడా మనం అలాగే వేయించుకోవాలి. ధనియాలు మనం ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, ఒక రెండు నిమిషాలు సరిపోతుంది. అలాగే జీలకర్ర, చివరగా ఇందులోకి నువ్వులు. నువ్వులు మెయిన్ ఇక్కడ మనం వేసేటువంటి వాటిలో మనకి మసాలా టేస్ట్ రావాలంటే కంపల్సరీగా నువ్వులు వేసుకోవాలి. ఒకవేళ నువ్వుల ప్లేస్లో మీరు కావాలనుకుంటే కొబ్బరైనా వేసుకోవచ్చు, లేదా జీడిపప్పు అలాంటిదైనా వేసుకోవచ్చు. వీటన్నిటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. చూడండి, ఇలాగ చల్లారిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి, అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మనకి కారం కారం అనేటువంటిది మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇక్కడైతే నేను చూడండి, నేను మేము తినే తగ్గట్టుగానే వేసుకున్నా. ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను, మరీ ఎక్కువగా కాకుండా. పసుపు కొద్దిగా వేసుకున్నా. వేసేసుకొని ఇలాగ మిక్సీ పట్టేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత అంత మెత్తగా. నేనైతే ఈ రకంగా మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడంతా ఒక ప్లేట్లోకి తీసేసుకొని మనం మిక్సీ పట్టుకున్నటువంటి మసాలాని ఇక్కడ మనము ఈ మసాలాలోకి కొద్దిగా నేనైతే నూనె వేస్తాను. మీరు కావాలనుకుంటే నీళ్ళైనా వేసుకోవచ్చు, కానీ నూనె వేయడానికి నీళ్ళు వేయడానికి టేస్ట్ అనేటువంటిది కొద్దిగా చేంజ్ అవుతుంది. అందుకోసమే నేను నూనె వేసుకొని ఇలాగ మొత్తం అంతా బాగా చేత్తో కలుపుకోవాలి. పొడికంతా నూనె పట్టే విధంగా అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, కలర్ కూడా ఎంత బాగా ఉందో. మనం ఇలాంటిది ఏ కూరలోకైనా కూడా వేసుకోవచ్చు ఇలాంటి మసాలా ఇలాగ రెడీ చేసి పెట్టుకున్నామంటే. ఇప్పుడు మనం ఈ రెడీ అయినటువంటి మసాలాని పక్కన పెట్టేసుకొని ఇక్కడ చూడండి, బెండకాయలు, లేత బెండకాయలు బాగా క్లీన్ చేసుకుని తడి లేకుండా ఇలాగ పెట్టుకున్నా. ఇప్పుడు వీటిని మనము తలా తోక రెండు కట్ చేసుకోవాలి.
రెండు కట్ చేసుకొని మనం మధ్యలోకి పొడుగ్గా ఇలాగా చీల్చుకోవాలి. చూడండి, ఇక్కడ మనం బెండకాయ చూడండి పూర్తిగా రెండు వైపులా ఇలా బాగా ఓపెన్ అయ్యేలాగా ఇలాగా ఓపెన్ చేసి పెట్టుకోవాలని. ఇక్కడ లోపల ఉండేటువంటి విత్తనాలు కూడా చూడండి లేతగా ఉన్నాయి. ఒకవేళ మీకు విత్తనాలు వద్దు అనుకుంటే మనం రిమూవ్ చేసేసుకోవచ్చు, కానీ ఇక్కడ లేతగా ఉన్నాయి కాబట్టి నేనైతే అలాగే ఉంచుకుంటాను. చూడండి, ఇలాగ రెండు వైపులా ఇలాగ ఓపెన్ చేసి మొత్తం అన్నిటినీ కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలాగ రెడీ అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకునేటువంటి మసాలాని ఇందులోకి కూర్చుకోవడమే. మొత్తం అంతా మసాలాని చూడండి లేతగా ఉన్నాయి అన్నీ కూడా. ఇప్పుడు మనం మసాలాని ఒక్కొక్కటి తీసుకొని మసాలా ఎంత పడుతుందో బెండకాయలోకి అంత మొత్తం అంతా కూడా చూడండి ఇలాగ ప్రెస్ చేస్తూ మంచిగా మసాలా మొత్తం ఇలాగా ఫిల్ ఫిల్ చేసేసుకోవాలి. ఒకవేళ మసాలా ఇంకా మిగిలితే మనము కావాలనుకుంటే అందులోకే వేసేసుకోవచ్చు. ఇలాగ మొత్తం అన్నీ మనం రెడీ చేసుకొని పెట్టేసుకోవడమే. ఇలాగ చేత్తో ప్రెస్ చేసుకున్నామంటే మనకి మసాలా అనేటువంటిది బయటికి రాకుండా అలాగే ఉండిపోతుంది. రెండో వైపు టర్న్ చేసినప్పుడు కూడా మనకి కదలకుండా అలాగే ఉండుతుంది. చూడండి, ఇలాగ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఈ కొద్దిగా మసాలా మాత్రమే మిగిలింది. చూడండి, అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇలాగ రెడీ చేసేసుకొని ఇప్పుడు మనము ఒక కడాయి పెట్టుకొని అందులోకి నూనె మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటే చాలు. ఒక రెండు మూడు స్పూన్లు ఇలాగ వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేసేసుకొని ఇప్పుడు మనం ఈ బెండకాయల్ని ఒక్కొక్కటి ఇలాగ పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఇంకా నేను స్టవ్ ఆన్ చేయలేదు. మొత్తం అన్నీ పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకుంటాను. చూడండి, ఇలాగంతా ఆయిల్ అన్నిటికీ స్ప్రెడ్ అయ్యేలాగా పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం మూత పెట్టి చూడండి, మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకున్నామంటే రెండో వైపు టర్న్ చేస్తున్నా చూడండి, బాగా మనకి ఫ్రై అయిపోయింది ఒకవైపు. ఇలాగ రెండో వైపు మనం ఎక్కువసేపు కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ఒక ఐదు నిమిషాలే అంతే. ఐదు నిమిషాలకే ఇలాగ ఫ్రై అయిపోయినాయి అన్నీ. జాగ్రత్తగా రెండో వైపు ఇలాగ మనం టర్న్ చేసుకొని ఇంకొక ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే మనకి బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. వేడి వేడి వేడిగా అన్నంలోకైనా లేదా పప్పులోకి నంచుకోవడానికైనా సాంబార్లోకి నంచుకోవడానికైనా కూడా ఇక్కడ ఈ బెండకాయ ఫ్రై అనేటువంటిది చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం మీరు కూడా ట్రై చేయండి. ఎలాగ వచ్చిందో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు రెడీ అయిపోయినా చూడండి. మనం ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది.
ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుంటాను అన్నీ కూడా. చూడండి, ఇలాగా రెడీ అయిపోయినాయి. చూడ్డానికి కలర్ఫుల్గా ఉన్నాయి, అలాగే తినడానికి కూడా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.